శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేక గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఏం చేసుకోవాలో, 2026 సంవత్సరంలో మీనరాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతోందో, వాళ్ళ అదృష్టం ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి 12 నెలల్లో 5 నెలల పాటు గురుబలం ఉంది. అది కూడా జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు ఉంది. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా ఉద్యోగాల్లో చేరాలంటే, అంటే క్వాలిఫికేషన్కి తగిన కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలంటే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బలం బాగుంది. మంచి హై ప్యాకేజ్తో కంపెనీ మారాలంటే ఆ సమయంలో బలం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగం పొందాలన్నా ఆ సమయంలోనే బలం ఉంది. ఉన్న కంపెనీలోనే ప్రమోషన్ పొందాలన్నా కూడా జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో బలం ఎక్కువ ఉంది. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలన్నా, ర్యాంకులు రావాలన్నా, వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు రావాలన్నా మీనరాశి వాళ్ళకి జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో ఈ 2026లో బలం చాలా ఉంది. ఆ సమయంలో గురుబలం అద్భుతంగా ఉండటం వల్ల బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. కానీ జూన్ 2 ముందు గురుబలం లేదు. అక్టోబర్ 31 తర్వాత గురుబలం లేదు. కాబట్టి జూన్ 2 ముందు, అక్టోబర్ 31 తర్వాత, అంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం పెరగాలంటే మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి గురువారం ఈశాన్య దీపాన్ని వెలిగించుకోండి. గురువారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్ని ఈశాన్య దీపము అంటారు. ఈశాన్య దీపాన్ని మీనరాశి వాళ్ళు గురువారం పూట 2026లో తప్పకుండా వెలిగించుకోండి. అది కూడా ఏ సమయాలు అంటే జూన్ 2 ముందు వెలిగించాలి, నవంబర్ డిసెంబర్ నెలల్లో వెలిగించాలి. ఆ సమయంలో వచ్చే గురువారాలు వెలిగించాలి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో మాత్రం ఈశాన్య దీపం అవసరం లేదు. గురుబలం అద్భుతంగా ఉంది. అనుకున్నవి అనుకున్నట్లు పూర్తవుతే కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా చాలా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అయితే మీనరాశి వాళ్ళకి 2026 మొత్తం కూడా ఏలినాటి శని దోషం ఉంది. ఏలినాటి శని ఎక్కడ ఉన్నాడంటే జన్మంలో ఉన్నాడు. అంటే మీనరాశిలోనే ఉన్నాడు. జన్మంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడు? జన్మంలో ఉన్నప్పుడు కొన్ని ఆరోగ్య సమస్యలు ఇస్తాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ వేళ్ల మధ్యలో ఒరుపులు, అలాగే కాళ్ళలో అరుగుదల, వెన్ను నొప్పితో పాటుగా స్ట్రెయిన్గా ఉంటాం, నీరసంగా ఉంటాం. ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళు వాళ్ళ రాశిలో శని సంచారం వల్ల ఎదుర్కోబోయే ఆరోగ్య సమస్యలు. అంతేకాకుండా మీనరాశిలోనే శని ఉన్నాడు కాబట్టి ఆ శని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి పెళ్ళిళ్ళు కూడా కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటాయి. సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతాయి. ఏదైనా సంబంధం కుదరాలంటే మాత్రం జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలోనే మీనరాశి వాళ్ళకి 2026లో బలం ఉంది. మిగతా సమయంలో బలం తక్కువగా ఉంది. ఏలినాటి శని జన్మంలోనే ఉండటం వల్ల వచ్చే ఈ సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే, ఆరోగ్యపరంగా బాగుండాలంటే, అలాగే బాగా ఎక్కువ కష్టపడితేనే ఫలితం వస్తుంది కాబట్టి ఆ కష్టం తగ్గింపజేసుకోవాలంటే శనివారం పూట నల్లటి శునకాలకు పెరుగన్నం ఆహారంగా వేయాలి. అప్పుడు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. దాంతోపాటుగా శనివారం పూట నువ్వులుండలు ఎవరికైనా పంచిపెట్టాలి. నువ్వులు బెల్లం కలిపి చేసినటువంటి పదార్థాలు నువ్వులుండలు ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా కనీసం 7 శనివారాలు నల్లటి శునకాలకు అంటే నల్ల కుక్కలకు పెరుగన్నం వేసిన, 7 శనివారాలు నువ్వులుండలు పంచిపెట్టినా శని మీనరాశిలోనే ఉండి ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీనరాశి వాళ్ళకి 2026లో డిసెంబర్ 5 వరకు అంటే ఆల్మోస్ట్ సంవత్సరం చివరి వరకు రాహుకేతువుల బలంలో రాహు బలం లేదు. రాహు మీనరాశి వాళ్ళకి 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. 12వ ఇంట్లో రాహు ఉన్నప్పుడు విపరీతమైన ఖర్చులు ఉంటాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టే చోట 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రహస్య శత్రువులు ఉంటారు. మీనరాశి వాళ్ళని వెన్నుపోటు పొడవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. సహజంగా మీనరాశి వాళ్ళకి ఎవరు శత్రువులు ఉండరు. కానీ 2026లో 12వ స్థానంలో రాహువు వల్ల శత్రువులు రహస్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ శత్రువులు, వృధా ఖర్చులు, ఈ సమస్యల నుంచి బయటపడాలంటే మీనరాశి వాళ్ళు ఆదివారం పూట ఆవుకి ముల్లంగి తినిపించాలి. ఆవులు దగ్గరలో లేకపోతే మాత్రం ఆదివారం పూట శివలింగం మీద తేనె, చెరకు రసం ఈ రెండు ద్రవ్యాల్లో ఏదో ఒక ద్రవ్యం పోస్తూ శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. శివలింగం కూడా ఇంట్లో లేకపోతే దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఆదివారం వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అప్పుడు 12వ స్థానంలో రాహువు వల్ల రహస్య శత్రుబాధలు తొలగిపోతాయి. 12వ స్థానంలో రాహువు వల్ల వృధా ఖర్చులు అనేటటువంటివి కూడా నియంత్రణలో ఉంచుకోవచ్చు. అయితే మీనరాశి వాళ్ళకి కేతు బలం మాత్రం అద్భుతంగా ఉంది. ఆల్మోస్ట్ డిసెంబర్ 5 వరకు కేతు 6వ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఎన్ని సమస్యలు వచ్చినా అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు శని వల్ల వచ్చినా వాటి నుంచి బయటపడతారు.
ఆర్థిక సమస్యలున్నా వాటి నుంచి బయటపడతారు. కుటుంబ సమస్యలున్నా వాటి నుంచి బయటపడతారు. దానికి కారణం ఆరో స్థానంలో కేతు విశేషంగా యోగిస్తున్నాడు. ఆకస్మికంగా అన్ని రకాలైనటువంటి రోగ రుణ శత్రు బాధల నుంచి మీనరాశి వాళ్ళు కేతు బలం వల్ల బయటపడగలుగుతారు. మీనరాశి వాళ్ళని 2026 సంవత్సరంలో బ్రహ్మాండంగా రక్షించే గ్రహం అంటూ ఏదైనా ఉంటే అది కేతు గ్రహమే. కేతు గ్రహం సంవత్సరాంతం వరకు కూడా యోగిస్తోంది. దాంతోపాటుగా ఒక 5 నెలలు గురుబలం కూడా కాపాడుతోంది. కాబట్టి రాహువుకి శనికి ఎక్కువగా పరిహారాలు చేసుకుంటే మీనరాశి వాళ్ళు 2026 మొత్తం అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. దేవాలయ దర్శనం పరంగా మీనరాశి వాళ్ళు ప్రధానంగా దుర్గాదేవి ఆలయ దర్శనం చేయటం, దాంతోపాటుగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం కానీ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ చేస్తే శని ఇచ్చే వ్యతిరేక ఫలితాలు, రాహువు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. శనివారం పూట ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేయటం, లేదా గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్టు ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి ఫోటోకి అలంకరణ చేసుకోవటం చేసినా కూడా ఏలినాటి శని దోషం నుంచి బయటపడవచ్చు. శనికి రాహువుకి పరిహారాలు చేసుకోండి. అప్పుడు 2026 మొత్తం కూడా మీనరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందవచ్చు. ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.